సమాజం కోసం పోరాడిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే. నూట తొంభై తొమ్మిదవ పూలే జయంతిలో రాష్ట్ర పర్యావరణ, అటవీ, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ములుగు రోడ్లోని మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఇందులో భాగంగా ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, కలెక్టర్లు ప్రావీణ్య, డాక్టర్ సత్యశారద పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. తరిమి కొడదాం మూఢ నమ్మకాలను. జోహార్ మహాత్మా
శాసనసభ్యులు కేఆర్ నాగరాజు అన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
జ్యోతిరావు పూలే. పోరాడదాం మూఢ నమ్మకాలకు వ్యతిరేకంగా.
అటువంటి మహానుభావులు చరిత్రలో చాలా మంది ఉన్నారు. అందులో ఒకరు జ్యోతిరావు పూలే. ఎందుకంటే ఆ రోజు నుంచి కూడా మరి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను పారదోలడానికి వాళ్ళు ఉద్యమిస్తూ భవిష్యత్ తరాలకు మార్గం చూపినటువంటి వ్యక్తుల్లో జ్యోతిరావు పూలే గారు ఒకరు. వారు మరి అంటరానితనాన్ని, మరి అదేవిధంగా విద్యా విషయంలో, అదేవిధంగా సమానత్వం గురించి పోరాడినటువంటి వ్యక్తి. మరి ముఖ్యంగా మహిళలు కూడా చదువుకోవాలి అని చెప్పి చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే. వారి భార్య సావిత్రిరావు రావు సావిత్రి బాయి పూలే ఆ, మొద మొదటి మహిళా టీచర్గా ఆమె పనిచేశారు. వీరిద్దరూ కూడా కలిసి ఒక గర్ల్స్ స్కూల్ని కూడా ఆ రోజుల్లో స్థాపించి అమ్మాయిలు కూడా చదువుకోవాలి అని చెప్పి మరి సమాజంలో మరి ఆ అవగాహన కల్పించినటువంటి వ్యక్తి ఆ, జ్యోతిరావు పూలే గారు. మరి అదేవిధంగా ఈయనను ఆశయంగా తీసుకొని అంబేద్కర్ లాంటి వాళ్ళు కూడా చాలా ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. ఈయన బాల్య వివాహాలను అడ్డుకోవడము, వితంతువుల వివాహాలను కూడా ఆయన ఎంకరేజ్ చేయడం జరిగింది. మరి ఒక మహిళ భర్త చనిపోయినంత మాత్రాన విధవగా ఉండకూడదు, మళ్ళీ మళ్ళీ పెళ్లి చేసుకొని మంచి జీవితాన్ని గడపాలని చెప్పినటువంటి వ్యక్తుల్లో మరి తను కూడా ఒకరు. మరి అటువంటి మహనీయుడు మరి చరిత్రలో నిలిచిపోయే విధంగా ఎన్నో స- మరి సం- సంస్కరణలు సంఘ ఆ, సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, ఉద్యమాలు చేశారు. అటువంటి వాళ్ళ వల్లనే ఈరోజు మనం ఇక్కడ ఉన్నామని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి అన్నీ కూడా ఆ, ఆ, మనం అనుసరిస్తానే ఉన్నాం ఇప్పటికీ. మరి ఇప్పుడు సమానత్వం అనేది ఒకటి మనం ఈరోజు బీసీ కులగణన ద్వారా మనం పోరాడుతా ఉన్నాం. ఎంత నెంబర్ ఉంటే అంత హక్కు కల్పించాలి అని చెప్పి అది ఆ రోజే ఆయన మాట్లాడిన మాట. ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అది అమలు చేస్తున్నందుకు మాకు గర్వంగా ఉంది. కాబట్టి ఇటువంటి మహనీయుల ఆశయాలను ముందుకు నడిపిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకెళ్తుందని, ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.